హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో అమ్మవారి పూజ, లక్ష్మీ అమ్మవారి పూజ అయితే వరలక్ష్మి పూజ వచ్చేస్తుంది కదా. మనం ఇంట్లోనే కాసుల పేరు ఎలా రెడీ చేసుకోవాలో అనేది చూద్దామండి. ఒక చిన్న లేస్ ఉంటే చాలు. 1 రూపీ కాయిన్ కానీ, 2 రూపీస్ కానీ, 5 రూపీస్ కానీ ఏదైనా మీ ఇష్టం అండి. ఇలాగా నేనైతే 5 రూపీస్ కాయిన్ తీసుకున్నాను. అవన్నీ కొంచెం వాటర్ వేసి వాష్ చేసుకుని పెట్టుకోవాలండి. బాగా తుడిచేసి నేనైతే ప్యాకింగ్ లాగే పెట్టేశాను. బ్యాంక్ నుంచి తెచ్చినప్పుడు అవే నేను శుభ్రపరచుకుని ఒక లేస్ అనేది 15 రూపాయలు పడిందండి లేసు. ఈ లేస్ తీసుకుని ఇలా చూసారు కదండి, లేస్ లాంటిది మీరు ప్లేన్ అయినా ఏదైనా తీసుకోండి. ఇలా గ్లో ఇదైతే కనుక స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి ప్రతి సంవత్సరం వేరే వేరేగా తీసుకోవసరం లేకుండా ఇలాగా గ్లో అంటించేసి ఇలా గ్లో కొంచెం టచ్ చేస్తే చాలు, ఇది త్వరగా అంటిపోతుందండి. ఇలాగా మీరు రివర్స్లో మీ ఇష్టం ఎలా అంటించుకోవాలనుకుంటే అలాగా. నేనైతే ఎగ్జాంపుల్గా ఇలా చూపిస్తున్నాను, మీ ఇష్టం అండి. ఎలాగైనా మీరు ఈ గ్లో పెట్టేసుకుని టచ్ చేసేస్తే చాలు, మనకి అమ్మవారికి కాసుల పేరులాగా మనకి హారం అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా నేనైతే పొడవుగా ఒకటి చూపించాను. మీరు షార్టు, 3 స్టెప్పు, 2 స్టెప్పు అలాగ ఎన్ని అయితే అన్ని కావాలితే ఎన్ని కావాలితే అన్నీ మీ ఇష్టం అండి. ఇలాగనేది మనం చూసారా, అన్నీ కూడా ఇలాగే మనకి గ్లో పెట్టి అంటించేసుకోవాలి. ఇలాగా లేస్ అనేది మీరు ప్లేన్ అయినా తీసుకోండి, ఏమైనా తీసుకోండి. చూసారు కదా, ప్రతి ఒక్క కాయిన్ ఇలా వచ్చేసి ఒక్క 3 నిమిషాలు అయితే చాలండి, ఇది త్వరగా ఆరిపోతుంది. అందుకోసమే ఇది తీసుకున్నాను నేను. మీరు వేరేది కూడా వస్తుందండి, మీరు మనకి టోన్స్ అంటించుకునేది కట్ట ఉంటుంది కదా, మీరు అదైనా తీసుకోవచ్చు. ఇది 95 రూపీస్ ఎంతో పడిందండి ఇది. ఇదైతే కనుక ఒక 3 నిమిషాల్లో మనకి స్ట్రాంగ్ అయిపోయి కాయిన్స్ అనేది జారకుండా స్ట్రాంగ్గా అంటిపోతుంది. సో 5 రూపీస్ కాయిన్ అనేది మనకి వెయిట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఊడిపోతూ ఉంటాయండి. ఈ విధంగా అయితే కనుక ఊడకుండా స్ట్రాంగ్గా ఉండడానికి ఎక్కువ హెల్ప్ చేస్తుంది. సో అందుకోసమేనండి. చూసారు కదా, ప్రతి ఒక్క కాయిన్ ప్రతి డీటెయిల్స్గా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇలాగా మీరు ప్లెయిన్ లేసానా, నేను ఇక్కడ డిజైన్ వచ్చింది తీసుకున్నానండి. మీరు ప్లెయిన్ తీసుకున్నా పర్వాలేదు. కాయిన్స్ వచ్చేసరికి ఇక్కడ 31 కాయిన్స్ అనేది తీసుకున్నాను నేను. మీ ఇష్టం అండి, 31, 32 అలాగా మీ ఫోటో సైజుని బట్టి, అమ్మవారు ఫోటో ఉంటుంది కదా, మీరు ఫోటో సైజుని బట్టి తీసుకోండి. నేను ఇక్కడ కొంచెం లాంగ్గానే పెట్టాను, ఎందుకంటే కింద కంట వేసి పైన చిన్నగా హారం చేస్తామనేసి 1 రూపీస్ కాయిన్స్ది చిన్నగా 2 రూపీస్ అలాగ పెడదామనేసి నేనైతే ఇలా చేశాను. మీకైతే 5 రూపీస్ కాయిన్స్ది చూపిస్తున్నానండి.
మీ ఇష్టం ఏ కాయిన్స్ అయినా చేసుకోవచ్చు. కానీ ఇలా గోల్డెన్ కాయిన్స్ అయితే మనకి గోల్డ్ కలర్లో గోల్డ్లా కనిపిస్తాయండి. అవి కూడా కొత్తగా షైనీగా ఎంత బాగున్నాయి చూస్తారు కదా. ఇలాగా ప్రతి కాయిన్ కూడా ఇదే విధంగా టచ్ చేసుకుంటూ మీకు హారం అనేది 3 మినిట్స్లో చాలండి. ఒక 2 నిమిషాలు కానీ లేదా 3 నిమిషాలు కానీ ఈ గ్లో అనేది అంటించిన వెంటనే కూడా ఆరిపోతుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ పడినా మీకు 10 రూపీస్ 13 రూపీస్ పడుతుంది కదా. అలాంటివి కాకుండా కొంచెం మంచిది తీసుకున్నారంటే ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదండి. అప్పటికప్పుడు మనము ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఇలాగా మనకి ప్రతి ఒక్క కాయిన్ కూడా ఇలా అంటించుకోవడం వల్ల స్ట్రాంగ్గా ఉంటుందండి. హెయిర్లీ కాదు, ఇది మెళ్ళ వేయచ్చు అమ్మవారికి, లేదా వడ్లానంగా వాడచ్చు, మీ ఇష్టం అండి. ఎలా వాడినా కూడా లేస్ అనేది కొంచెం పెద్దగా తీసుకున్నాం కాబట్టి గ్లో అనేది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవసరం లేదండి. ఇది మామూలుగా చిన్నగా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలాగా ప్రతి ఒక్క కాయిన్ కూడా మీరు అలా పెట్టుకున్నారంటే కనుక బాగుంటుంది. చూసారా, అన్ని కాయిన్స్ ఇదే విధంగా పెట్టుకోవాలి మీరు. ప్రతి ఒక్క కాయిన్ చూపిస్తున్నాను, ఏదో ముందుగా చేసాము పెట్టాము అన్నట్టు కాదండి. మీకు లైవ్ లాగా నేను మొత్తం ప్రతి ఒక్క కాయిన్ ఎలా పెడుతున్నాను అనేది చూపిస్తున్నాను. మీరు కరెక్ట్గా ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూసారంటే కనుక మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ మనకి జాకెట్కి వేసుకుని వెనకాల బ్యాక్ వేసుకుంటాం కదా, అలాంటి ఒక తాళ్ళు లాంటిది ఇలా గ్లో పెట్టేసి మడిచేయండి. మనకి వెనకాల బ్యాక్ సైడ్కి ఒక తాడులా వస్తుంది కదా, అది పెట్టేస్తే సరిపోతుందండి. ఇలాగా ఫోల్డ్ చేసేస్తే చాలండి మనకి. చూసారా, ఇలా అంటిపోతుందండి, ఏమి ఊడదు. ఇందాక ఎందుకో తెలియదు కానీ అలా ఓపెన్ అయిపోతూ ఉంది. కొంచెం ఎక్స్ట్రా పడుతుంది అనుకుంటా మోస్ట్లీ. ఇలా కట్ చేసేసి మనకి హారంలాగా రెడీ అయిపోయింది చూసారండి. ఇది వడ్లానంగా కానీ లేదా బ్యాక్ సైడ్ ఉక్లాగా కానీ మీ ఇష్టం అండి, ఎలాగైనా యూజ్ చేయొచ్చు. చూసారా, ప్రతి ఒక్కటి డీటెయిల్స్గా ఎంత బాగా కనిపిస్తుందో చూసారా. 5 రూపీస్ కాయిన్ కూడా మెరిసిపోతూ ఉందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలాగ ట్రై చేసింది మన ఇంట్లోనే మన చేతులతో రెడీ చేసింది చాలా ఇష్టంగా అమ్మవారికి కూడా చాలా ఇంత కష్టపడి చేసినందుకు ఒక ఫలితం అనేది ఉంటుందండి. ఎప్పుడూ కూడా మనం ఇంట్లో ఎక్కువ శాతం ట్రై చేయండి. ఇలాగా నేనైతే 5 రూపీస్ ట్రై చేశాను. నెక్స్ట్ మీ ఈ వీడియోని వాచ్ చేయండి. నెక్స్ట్ 2 రూపీస్ 1 రూపీస్ కాయిన్స్ కూడా నేను తయారు చేసి చూపిస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you so much.
చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నచ్చింది అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది, నేను చేసింది మీకు నచ్చిందా ఏమిటి. ఇంత పెద్ద హారం అయితే నేను రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో కొంచెం షార్టు 3 స్టెప్ అలాగా. Like and share. Thank you so much friends.